Welcome to New TV Telugu. చొరబాట్లకు అవకాశం ఉందని నిఘా సంస్థలు, జమ్మూ కాశ్మీర్ పోలీసుల నుంచి అందిన సమాచారం ఆధారంగా భారత సైన్యం గత రాత్రి నౌషేరాలోని లామ్ ప్రాంతంలో చొరబాటు నిరోధక చర్యను ప్రారంభించింది. ఈ సమయంలో భారత్లోకి అడుగు పెట్టడానికి ప్రయత్నిస్తున్న ఇద్దరు ఉగ్రవాదులపై భారత సైన్యం కాల్పులు జరిపింది. ఈ కాల్పుల్లో ఇద్దరు ఉగ్రవాదులు హతమయ్యారు.
జమ్మూ కాశ్మీర్లో భద్రతా బలగాలు నౌషేరాలోకి చొరబడేందుకు ప్రయత్నించిన ఇద్దరు ఉగ్రవాదులను హతమార్చారు. ఉగ్రవాదుల నుంచి భారీ ఎత్తున మందు గుండ్లు సామాగ్రిని స్వాధీనం చేసుకున్నారు. ఈ సమాచారాన్ని భద్రతా బలగాలు అందించాయి. ఈ ప్రాంతంలో సెర్చ్ ఆపరేషన్ నిర్వహిస్తున్నారు. ఇక్కడ మరింత మంది ఉగ్రవాదులు దాగి ఉండవచ్చని సైనికులు అనుమానిస్తున్నారు. చొరబాట్లకు అవకాశం ఉందని నిఘా సంఘాలు, జమ్మూ కాశ్మీర్ పోలీసుల నుంచి అందిన సమాచారం ఆధారంగా భారత సైన్యం గత రాత్రి నౌషెరాలోని ల్యాంప్ ప్రాంతంలో చొరబాటు నిరోధక చర్యను ప్రారంభించింది. ఈ సమయంలో భారత్లోకి అడుగు పెట్టడానికి ప్రయత్నిస్తున్న ఇద్దరు ఉగ్రవాదులపై భారత సైన్యం కాల్పులు జరిపింది. ఈ కాల్పుల్లో ఇద్దరు ఉగ్రవాదులు హతమయ్యారు. ఈ ఉగ్రవాదుల నుంచి 2 AK-47లు మరియు ఒక పిస్టల్తో సహా భారీ మొత్తంలో మందుగుండు సామాగ్రిని స్వాధీనం చేసుకున్నారు.